అందరికీ వందనాలండి. ఒక పాట పాడుకొని ప్రభునామాన్ని ఘనపరుచుకుందామండి. నేను పాడబోయే ఈ పాట దైవజనులు సాధు సుగుణరావు గారు రాసినటువంటి పాట. వారు చాలా సీనియర్. మేము 6-7 తరగతులు చదువుకునేటప్పుడు మా గ్రామానికి ఒక హార్మోనియం తీసుకొని వచ్చి పాటలు పాడి ప్రభు సేవ జరిగించి వెళ్ళేవారు. మా సంఘానికి వచ్చేవారు. అంకుల్ ఇప్పుడు ఎక్కడున్నారో తెలీదు. ఈ పాట ఎలా అయినా కానీ ఆ అంకుల్కి చేరాలని నేను ప్రార్థన చేసుకుంటున్నానండి. ఎంతో అద్భుతమైన పాటలు రాశారు బ్రదరన్ అసెంబ్లీ సహవాసంలో. వారు రాసినటువంటి ప్రతి మాట కూడా చాలా అద్భుతమైన మాట. వారు సాధారణ స్కూల్ మాస్టరే అయినప్పటికీ అసాధారణమైన పదజాలం ఉపయోగించి ప్రభువును ఘనపరిచారు. అందును బట్టి ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాను. సో ఎక్కడున్నా ఈ పాట వారు వినాలని మనసారా కోరుకుంటున్నాను. మీరు కూడా ఆలకించి ఈ పాట ఎలా ఉందో దయచేసి తెలియచేయండి. అందరూ కూడా ఈ పాటని షేర్ చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ పాట చాలా గొప్ప పాట, కానీ నేను అంత బాగా పాడలేను. కేవలం ప్రభుని స్తుతించాలి అన్న చిన్న ఆశ తప్పించి ఏవైనా తప్పులుంటే దయచేసి మన్నించండి. పాట పాడుకుందాం. జయ జయ జగదోద్ధరణ, జయ జయ సుందర సుగుణాభరణ, జయ జయ జగదోద్ధరణ, పతిత పావన ప్రవిమల చరిత, సతతము గొల్తును సద్గుణ భరిత, పతిత పావన ప్రవిమల చరిత, సతతము గొల్తును సద్గుణ భరిత, ముక్తినొసగుమా భువన పవిత్ర, ముక్తినొసగుమా భువన పవిత్ర, భక్తితో పాడేద భూజన సేవిత, భక్తితో పాడేద భూజన సేవిత, జయ జయ జగదోద్ధరణ, జయ జయ సుందర సుగుణాభరణ, జయ జయ జగదోద్ధరణ.
కొదువలు తీర్చే సదయుడ నీవే, ఆదుకొనేడు మా నాథుడ నీవే. కొదువలు తీర్చే సదయుడ నీవే, ఆదుకొనేడు మా నాథుడ నీవే. ఆది అంతముల రహితుడవీవే, ఆది అంతముల రహితుడవీవే, ఆరాధనకు పాత్రుడ నీవే, ఆరాధనకు పాత్రుడ నీవే. జయ జయ జగదోద్ధరణ, జయ జయ సుందర సుగుణాభరణ, జయ జయ జగదోద్ధరణ. నమ్మిన వారిని విడువని దేవా, ఇమ్ముగయఘముల బాపిడి ప్రభువా. నమ్మిన వారిని విడువని దేవా, ఇమ్ముగయఘముల బాపిడి ప్రభువా. వమ్ము చేయుమా దుష్టుని క్రియలన్, వమ్ము చేయుమా దుష్టుని క్రియలన్, ఇమ్మహిని మము బలపరచుమయా, ఇమ్మహిని మము బలపరచుమయా. జయ జయ జగదోద్ధరణ, జయ జయ సుందర సుగుణాభరణ, జయ జయ జగదోద్ధరణ.